హలో హాయ్ అండి. ఈరోజు మన రెసిపీ బాలామృతం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అంగన్వాడీ పిండితో దోశల రెసిపీ
అంటే అంగన్వాడీ పిండి ఉంటుంది కదా, అది బాలామృతంతో దోశలు దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ఫస్ట్గా మనం తీసుకున్న పిండి,
ఫస్ట్గా ఒక గిన్నెలో కొంచెం పిండిని తీసుకొని అందులోకి రెండు ఉల్లిగడ్డలు సన్నగా తరిగిన రెండు ఉల్లిగడ్డల ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర,
ఆ తర్వాత దాంట్లో రెండు ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొన్ని వాటర్.
కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా ఉంచండి. ఒక చిన్న స్పూన్తో దోశలాగా వేసుకొని సిమ్లో పెట్టి ఉడికించండి. మంచిగా రోస్ట్ దోరగా అయిన తర్వాత అటు ఇటు రెండు వైపులా కాల్చుకొని తిప్పేసుకుంటే దోశలు రెడీ.